హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరి ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నేను ఒక చెట్టు దగ్గర ఉన్నాను. ఈ చెట్టు ఏంటంటే బైబిల్లో చాలా చెట్ల గురించి చెప్పబడ్డాయి. అందులో చాలా ప్రాముఖ్యమైన చెట్టు ఏంటంటే దేవదారు చెట్టు. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను, అంటే చూశాను కానీ పేరు తెలియలేదు. ఇప్పుడే ఫ్రెండ్స్ చెప్పారు దేవదారు చెట్టు అని. అది ఎలా ఉంటుంది అనుకున్నా, ఇదైతే మన ఇంటి దగ్గర సర్వీస్ చెట్లు ఉంటాయి కదా, బాగా ముదిరిపోతే ఎలా ఉంటుందో ఆ టైప్లో ఉంది ఇది. ఈ చెట్టు, దీని కాయలు. ఈ చెట్టు ముఖ్యంగా దేనికి ఉపయోగిస్తారంటే ఇక్కడ ఎక్కువ కరెంట్ పోల్స్ ఉంటాయి కదా, మనం సిమెంట్ పోల్స్ చేస్తాం. వీళ్ళైతే ఆ సిమెంట్ పోల్స్కి బదులు అప్పట్లో ఈ చెట్టు ఇలాగా ఈ కర్రను ఉపయోగించేవారు అన్నట్టు. ఇప్పుడు కూడా ఇజ్రాయెల్లో చాలా ప్లేసుల్లో కరెంట్ స్తంభాలకి చెట్టును ఉపయోగిస్తూ ఉన్నారు. అదేవిధంగా చూడండి ఈ కాయ, ఇదిగోండి, ఇది దేవదారు కాయ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అదేవిధంగా పచ్చి అయితే ఇవ్వండి, ఇది పచ్చి. ఇవి కూడా వీళ్ళు ఆ హీబ్రూలు ఏం చేస్తారంటే వీటికి పెయింట్ వేసి వీటికి ఆ ఫ్లవర్ వాజ్లా పెట్టుకుంటారు అనమాట. పూల టేబుల్ మీద వాటి మీద షోకేస్లో పెడతారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇది చూడటానికి. చెట్టు కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంటదంట. చూడండి ఎంత హైట్ ఉందో, చాలా హైట్ కూడా ఉంది ఇది. ఆ చూడడానికి లుక్ లాగా ఎలా ఉందంటే, మన ఇంటికాడ సర్వీస్ చెట్లు ఉంటాయి కదా, బాగా ఎక్కువ సంవత్సరాలు అయిపోతే ముదిరిపోతే ఎలా ఉంటుందో ఆ టైప్ లో ఉంది ఇది. ఇది దేవదారు చెట్టు అనమాట. కాబట్టి మీరు అందరూ కూడా చూసి ఆనందించాలనుకుంటున్నాము. Thank you, thank you అని ఉండాలి.